మరి దేవుని మాటను దృష్టిలో పెట్టుకొని, దేవుని వాక్యాన్ని దృష్టిలో పెట్టుకొని జీవించే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి ప్రియులారా? ఎంతమంది ఉంటారు చెప్పండి? ఉంటారా ఉండరా? ఎప్పుడు కూడా దేవుని మాటను దృష్టిలో హృదయంలో పెట్టుకొని మన జీవితం కొనసాగించాలి. అప్పుడు ఏ కష్టమైనా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎటువంటి ఆటంకాలు వచ్చినా నువ్వు వెళ్ళిపోతూనే ఉంటావు దేవుని మార్గంలో, ఫలింపు మార్గంలో. అదే దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి విన్నా సరే, దేవుని వాక్యం తెలిసినా సరే, దేవుని వాక్యం విన్నా సరే, నువ్వు పక్కదారులు పట్టావనుకోండి, దేవుని వాక్యం బట్టి కాకుండా ఇంకా ఏదేదో మాటలు బట్టి కానీ, ఎవరి మాటలు బట్టా కానీ, నువ్వు ఏదేదో నీ సొంత ఆలోచన బట్టి కానీ నువ్వు పోయావనుకో, నీ జీవితం వ్యర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మనం పుట్టి పెరుగుతున్నామని కాదు, జీవిస్తున్నామని కాదు, ఏదో పని చేసుకుని ఏదో ఎవరో కూడా అందరూ కూడా జీవిస్తారు. కానీ నీ దేవునికి ఇష్టంగా జీవిస్తున్నావా లేదా అది కావాలి దేవునికి. ఏం కావాలండి? దేవునికి ఇష్టంగా జీవిస్తున్నావా లేదా అని దేవుడు చూస్తాడు ప్రియులారా. అదే దేవునికి ఇష్టం కావాలంటే దేవుని మీద విశ్వాసం ఉంచి దేవునికి ఇష్టంగా జీవించడమే ఆయన మార్గం. హల్లెలూయా, Praise the Lord. మరి ఇప్పుడు అబ్రహాం గురించి కూడా ఒకటి చదువుదాం. హెబ్రీ 11వ అధ్యాయము 8వ వచనం. అబ్రహాము పిలువబడినప్పుడు
విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న దేశమునకు బయలు వెళ్ళెను.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. హల్లెలూయా, Praise the Lord. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏ దేశం వెళ్ళాలో తెలియదు, ఏ ఊరు వెళ్ళాలో తెలియదు. ఏది ఆధారం? దేవుని పిలిపే ఆధారం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the Lord, praise the Lord.
హల్లెలూయా. Praise the Lord.
కాబట్టి ప్రియులారా, అందుకే దేవుని మాటను ఆధారంగా చేసుకుని బయలుదేరాడు కనుకే ఊరూరా తిరిగిన రాజులైనా బలవంతులైనా ఎవరినైనా సరే అబ్రహాముని ముట్టవద్దని ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. ఆ ప్రయాణంలో ఎన్నో ఊర్లు తిరుగుతూ తిరుగుతూ చివరికి కనాను దేశం వచ్చాడు దేవుడు. ఆ సైన్యం అంటే అబ్రహాం సంతానం కనాను దేశంలో స్థిరపరిచాడు దేవుడు. అది దేవుడిచ్చిన వాగ్దానమే. దేవునికి మహిమ కలుగును గాక. అట్లా ప్రియులారా, దేవుని వాక్యం ప్రకారం మనం జీవించినప్పుడు ప్రభు వాక్యం ప్రకారం మనం జీవించినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని వాక్యం ప్రకారం జీవించినప్పుడు ప్రియులారా, మనకు పరలోక కనాను మనకు స్థిరపరుస్తున్నాడు ప్రియులారా.
హల్లెలూయా.
పరలోక రాజ్యాన్ని పరలోక కనాను కూడా అని అంటారు. ఇది ఇజ్రాయెల్ దేశమేమో భూలోక కనాను అయితే, పరలోక దేశమేమో పరలోక కనాను అని అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord. అబ్రాహాముని, అబ్రాహాము సంతానాన్ని భూలోక కనానుకి చేరుస్తానని వాగ్దానం ఇచ్చి చేరిస్తే, మన యొక్క వాగ్దానం ఏంటంటే, మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, దేవుడు పరలోక కనాను చేరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థం చేతులు పైకెత్తండి. హల్లెలూయా. Praise the Lord. Praise the Lord. కాబట్టి ప్రియులారా, ముఖ్యమైనది ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచి, విశ్వాసం ఉంచి నీతివంతమైన జీవించడమే ముఖ్యమైన కార్యం. హల్లెలూయా. Praise the Lord. అందుకనే నీతివంతమైన జీవితం జీవించబట్టే మరి నోవాహు రక్షించబడ్డాడు. అతని మూలంగా కుటుంబం రక్షించబడింది. తర్వాత అబ్రాహాము రక్షించబడ్డాడు, విశ్వాసులుగా తండ్రిగా మార్చబడ్డాడు. ఆయన సంతానం కూడా భూలోక కనానుకి చేర్చాడు. అట్లాగే మనం కూడా పరలోక కనానుకి చేర్చబడాలంటే దేవుని యొక్క వాక్యం ప్రకారం, దేవుని యొక్క వాక్యం ప్రకారం మనం కూడా యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి నీతివంతమైన జీవితము జీవించాలి. హల్లెలూయా. Praise the Lord. Praise the Lord. చాలా మంది అంటా ఉన్నారు, మేము చర్చికి వెళ్తున్నామండి, దేవుని దగ్గరికి వెళ్తున్నామండి, దేవుని నమ్ముతున్నామండి, దేవుని విశ్వసిస్తున్నామండి అంటారు, దేవుని ప్రేమిస్తున్నామండి అంటారు. కానీ నీతి ఏది? నీతి ఉండాలి అక్కడ. దేవుని విశ్వసిస్తున్నావు బాగానే ఉంది, దేవుని ప్రేమిస్తున్నావు బాగానే ఉంది, దేవుని చేర్చుకున్నావు బాగానే ఉంది, నీతి జీవితం ఉండాలి. నీతి జీవితం ముఖ్యం. విశ్వసించడం ముఖ్యమైతే నీతిలో జీవించడం ఇంకా ముఖ్యం. రెండు ముఖ్యమే ప్రియులారా. యేసయ్యను విశ్వసించడం ముఖ్యము. తర్వాత యేసయ్య లేకుండా, యేసయ్యను విశ్వసించకుండా నీతి జీవితం రాదు. నీతి జీవితం యేసు ప్రభు లేకుండా నీతిగా జీవించాలంటే చస్తే జీవించలేడు. ఎందుకంటే శక్తి చాలదు. నీ యేసు ప్రభు లేకుండా నీతివంతంగా జీవించాలి అంటే ప్రియులారా, మరి అతని యొక్క సొంత శక్తి చాలదు ప్రియులారా. సొంత బలం కానీ, సొంత యుక్తి కానీ, సొంత తెలివి కానీ, సొంత జ్ఞానం కానీ చాలదు నీతివంతమైన జీవితానికి.
అర్థమైందా? ఎప్పుడైతే యేసు ప్రభువుని విశ్వాసం ఉంచుతావో అప్పుడే నీది నీతివంతమైన జీవితం జీవిస్తావు. ఎందుకని? నీతి జీవితానికి సహాయం చేసేది, నీతి జీవితం ప్రకారం మనం నడిపించేది దేవుడు ఒక్కడే, యేసయ్య ఒక్కడే. అటువంటి నీతి జీవితం కావాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. క్రైస్తవ.